Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మనైతే మన తెలంగాణలో ఉన్న రైతు భరోసా అలాగే pm kissan సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో అప్డేట్ ప్రకారంగా ప్రతి ఒక్కరికైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు pm kissan సంబంధించిన డబ్బులు కూడా ఈ రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికైతే ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనం అయితే మాట్లాడుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. మరి కొంతమందికి అయితే ఈసారి pm kissan సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయని చెప్తున్నారు. సో ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. సో దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా మీరైతే ఏదైనా సమస్యలు ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. pm kissan సంబంధించిన పద్దెనిమిది విడతగా డబ్బులు అనేది రెండు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈసారి వచ్చేసి మనకైతే కంపల్సరీ అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. దాంతోపాటు ఎవరైతే ఈ కేవైసీ అయితే చేయలేదో వాళ్ళు కూడా ఒక్కసారి ఈ కేవైసీ అయితే చేసుకోండి. ఓకేనా. సో ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. దాంతోపాటు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. pm kissan సంబంధించిన పద్దెనిమిదో విడత డబ్బులు అనేది రేపు రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం చెప్పడం అయితే జరిగింది. సో రేపటి రోజున వచ్చేసి పదిన్నర నుంచి పదకొండున్నర లోపు వచ్చేసి pm kissan సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తారు. ఈసారి కేంద్ర ప్రభుత్వం ఏదైతే హామీ ప్రకారంగా ఇస్తుందో pm kissan సంబంధించిన డబ్బులు, ఆ హామీ ప్రకారంగా పద్దెనిమిదో విడత డబ్బులు కూడా మనకైతే ఈసారి రేపటి రోజున రాఖీ పండుగ సందర్భంగా రిలీజ్ చేస్తున్నారు. దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా రేపటి రోజు నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారు. సో pm kissan వచ్చేసి మనకైతే అందరికైతే వస్తాయి. కాకపోతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో వాటి మాత్రం కొంచెం జిల్లాల వారీగా అలాగే సన్నకారు రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈసారి pm kissan సంబంధించిన డబ్బులు, దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో pm kissan సంబంధించిన కౌలు రైతులకైతే ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదు అని చాలామంది అయితే ఆందోళన పడుతున్నారు. సో pm kissan సంబంధించిన డబ్బుల్లో కూడా ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా ఈసారి నుంచి అయితే pm kissan సంబంధించిన డబ్బులు కూడా వాళ్ళకైతే ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఇలా చూసుకుంటే మాత్రం మనకైతే pm kissan అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రేపటి రోజున ఒకేసారి అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో రేపటి రోజున మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో మీకు కనుక కంపల్సరీ డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ వచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. దాంతోపాటు రైతు రుణమాఫీ ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. ఓకేనా. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching friend. జై హింద్.